భారతదేశంలోని ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఊరు ఊరికి ఒక్కో ప్రత్యేకత ఉన్నట్టుగానే ఇక్కడ కనిపించేటువంటి ఈ టేకు మంచాలు తయారు చేయడం అనేది ఈ ఊరి యొక్క ప్రత్యేకత అండి. ఇక్కడ తయారు చేసేటువంటి ప్రతి వస్తువు టేకుతోనే తయారు చేస్తారండి. ఇక్కడ మంచాలు కానీ furniture కానీ ప్రతిదీ టేకుతోనే ఉంటుందండి. అలాంటి అందమైనటువంటి టేకు మంచాలు తయారు చేసే గ్రామం ఒకటి ఉందండి. ఊరి పేరే Bodasakurru అండి. దీన్ని టేకు మంచాల గ్రామం అని కూడా పిలుస్తారండి. ఇక్కడ ప్రతి వస్తువు అతి తక్కువ ధరకే, అంటే ధనికుడి నుండి మధ్యతరగతి వారి వరకు అందుబాటు ధరల్లోనే లభించే అందమైనటువంటి టేకు మంచాలన్నీ ఇక్కడే లభిస్తాయండి. అలాంటి అందమైన డిజైన్స్ తో లభించే అందమైన గ్రామమే ఈ Bodasakurru అండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని అల్లవరం మండలంలో Bodasakurru అనే ఒక అందమైన ప్రాంతం ఉందండి. ఇది అమలాపురానికి 4 కిలోమీటర్ల దూరంలోని, అల్లవరానికి 3 కిలోమీటర్ల దూరంలోని ఉందండి. ఈ అందమైన Bodasakurru ప్రాంతంలో టేకు మంచాలు ఎలా తయారు చేస్తారో ఒకసారి చూద్దామండి. ఈ రోజు బోడసకుర్రులో ఉన్నటువంటి మాధవి furnitureshowroom కి వచ్చామండి. ఇక్కడ కనిపించేటువంటి టేకు మంచాలనేవి అతి తక్కువ ధరకే, అందులోకి ధనికుడి నుండి సామాన్యుడి వరకు, అందులోకి మధ్యతరగతి వాళ్ళకి అందుబాటు ధరలో లభించే అందమైన షోరూమ్ అండి ఇది. ఇక్కడ కనిపించే ధరలు చూస్తే కనుక మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయండి. ఇక్కడ ఉండేటువంటి మంచాలు టేకుతో తయారు చేసిన అందమైన మంచాలండి. ఇవి చౌక ధరకి ఎలా లభిస్తున్నాయో యజమాని మాటల్లోనే తెలుసుకుందామండి.
నమస్తే సార్.
సార్ నమస్తే.
ఇప్పుడు ప్రతి ఇంట్లోని మంచం కావాలనుకుంటారండి.
అవునండి.
అందులో ఉన్న వాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ, అందులోకి మధ్య తరగతి ఎంత కష్టపడి వచ్చినా సరే హ్యాపీగా పడుకోవాలనుకుంటారండి.
అవునండి.
అలాంటి మధ్య తరగతి వాళ్ళ కోసం మీరు ప్రొవైడ్ చేసేటువంటి మంచాలు తక్కువ కాస్ట్లో ఉండే మంచాలు చూపిస్తారండి?
ఓకే. ఇది మనం చూసుకుంటే కనుక 5-6 మంచం అండి.
Okay sir.
So జనరల్గా ఏంటంటే మీరు ఏదైనా మంచం తీసుకోవాలి అని అనుకుంటే జనరల్గా కస్టమర్ మైండ్ సెట్లో ఎలా ఉంటుందంటే మనం మంచం కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది, టేక్ మంచం అయితే 30-40 వేలు, 50-60 వేలు వరకు ఉంటుంది అన్న ఉద్దేశంలో చాలా మంది ఉంటారు.
అవును సార్.
బట్ మన షాప్లో వచ్చేసరికి ఏంటంటే చాలా మంది వరకు కూడా కస్టమర్స్ని మిడిల్ క్లాస్ వాళ్ళు మనం బేస్ చేసుకుని అతి తక్కువ రేట్లోనూ మంచం ఉంటుంది, హైయెస్ట్ రేట్లో కూడా మా దగ్గర మంచం అనేది అవైలబుల్ ఉంటుంది.
అవును సార్. అవును. అవునండి. అవును.
మీకు 1,00,000 రూపాయల్లో కూడా మేము మంచం చేసేస్తామండి.
అవును సార్.
సో అలాగని మాకు కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తక్కువ రేట్లో మంచం కావాలి. సో వాళ్ళని మేము డిసప్పాయింట్ చేయలేము.
అవును సార్.
అందుకని చెప్పి ఈ టైప్ మంచం ఉన్నదండి. ఇది జనరల్గా మనం బయట చూసుకుంటే కనుక మీకు 24,000 25,000 అమ్ముతారు.
అవును సార్.
బట్ ఇదేంటంటే మనకి రెగ్యులర్గా ఉండే కస్టమర్స్ని దృష్టిలో బేస్ చేసుకుని దీన్ని కేవలం మనం 15,000కి ఆఫర్ చేస్తున్నాం సార్. ఇది 15,000కి ఓన్లీ మంచం పరుపు కాకుండా 15,000కి ఆఫర్ చేస్తున్నాం అండి.
15,000 సార్.
ఇది కంప్లీట్ tekuwood.
ఇది ఫుల్ టేక్ అండి.
మీరు ఇలా చేయండి ఒకసారి, స్మూత్ ఫినిష్ అనేది ఉంటుంది.
అదే సార్.
ఇది కంప్లీట్ పియూ పాలిష్ చేసింది.
అదే సార్.
దీనికి సెంటర్ పట్టీలు కూడా మధ్యకర్ర యూజ్ చేస్తాము.
మధ్యకరండి.
మధ్యకర్ర ప్లైవుడ్ వచ్చేసరికి 16 mm అండి. సో మీరు జనరల్ గా బయట చూసుకుంటే ఓన్లీ దీని మీద వేసే ప్లైవుడ్లకే మీకు దగ్గరగా 2000 వరకు ఖర్చు అవుతుంది.
అదే సార్.
సో మనం కంప్లీట్ గా మంచం టేక్ మంచం అనేది కేవలం 15,000కి మనం ఇవ్వటం జరుగుతుందండి.
15,000. యాక్చువల్ మద్దిగర అంటున్నారు కదండి, మద్దిగర యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మామూలుగానే యాక్చువల్గా ఇప్పుడు ఇదే కదండి మద్దిగర అండి యాక్చువల్.
మధ్యకర్ర అనేది ఇదే మధ్యకర్ర వస్తుందండి.
ఇది యాక్చువల్ అదే సార్.
ఇది యాక్చువల్ గా వేరే మంచం ఉందండి, ఇది తీసి పక్కన పెట్టేసిందండి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది పెయింట్ చేయకుండా ఉన్నది.
మామూలు అదే సార్.
ఇదిగోండి, ఇది గండ్రకర్ర అండి. ఇది గండ్రకర్ర కానీ మద్ది కానీ అనేది ఎప్పుడు కూడా మనకి కొంచెం రోజ్వుడ్ కలర్ లో బ్లాక్ కలర్ లో ఉంటుందండి.
గంటగారు సార్.
ఇది మద్ది కానీ గండ్ర కానీ వల్ల యూజ్ ఏంటంటేనండి, మేజర్ గా మనం మంచం అంతా ఫ్రేమ్ అనేది తీసుకుంటే ఎక్కువగా మన బరువు అనేది ఈ సెంటర్ వేసి రెండు పట్టుల మీద ఉంటుందన్నమాట అండి.
అవును సార్. ఉంటుంది సార్.
సో మనం మెయిన్ మంచం మీద ఇద్దరు పడుకున్నా ముగ్గురు పడుకున్నా బరువు అంతా కూడా దాని మీద ఉండటం వల్ల ఈ మధ్య కర్ర అనేది దగ్గరగా ఈ బద్ద ఉన్నది దీని మీద ఇలా పెడితేనండి, దీని మీద ఒక ఆరుగురు నుంచున్నా సరే ఏమవుతుంది, ఎంత బరువునైనా సరే ఇది ఆపుతుందండి మధ్య కర్ర, మధ్య కానీ గండ్ర కానీ.
ఏమవదండి, ఆపుతుందండి గంట కానీ
సో హైయెస్ట్ బరువుని ఏదైతే ఆపుతుందో దాన్నే మనం యూజ్ చేస్తాం అనమాట అండి.
యూజ్ చేస్తామండి. అదే ప్రతి
జనరల్ గా మనం బయట చూసుకుంటే మధ్య కానీ గండ్ర కానీ కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది లోకల్ గా అయితే.
ఎక్కువ ఉంటుంది. అదే సార్.
బట్ మనం ఏంటంటే ఇక్కడ లోకల్ గా ఎప్పుడు వుడ్ పర్చేజ్ అనేది వెరీ వెరీ రేర్ అండి.
అదే సార్.
సో మేము ఎప్పుడు కూడా డైరెక్ట్ గవర్నమెంట్ ఆక్షన్కి వెళ్తాం. రకరకాల స్టేట్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఇలా చాలా స్టేట్స్ వెళ్తారు.
అదే సార్.
సో ఈవెన్ మా ఫాదర్ కూడా ఈ రోజు అందరికీ ఛత్తీస్గఢ్కి బార్డర్ లో ఆల్రెడీ వుడ్ కొన్నారు, అది లోడింగ్ అవుతుందండి ఇది. సో మార్నింగ్ నుంచి వీడియో కాల్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను కానీ అక్కడ నెట్ లేకపోవడం వల్ల పాసిబుల్ అవ్వట్లేదు.
ఓకే సార్. అదే సార్. అదే సార్. అదే సార్.
సో మనకి ఏంటంటే అక్కడ లాంగ్ నుంచి అంత దూరంగా మేము గవర్నమెంట్ ఆక్షన్స్ అన్ని వెళ్ళటం వల్ల మనకి బెస్ట్ ప్రైస్ అనేది ఇవ్వగలుగుతున్నాం అండి.
అక్కడ వచ్చే బెస్ట్ ప్రైస్ని బట్టి ఇక్కడ యాక్చువల్గా మీరు ఏ లాభం తీసుకోకుండా కస్టమర్కి లాభం కలిగేలా చేస్తున్నారు.
కస్టమర్కి మేము బెనిఫిట్ డైరెక్ట్ కస్టమర్కి ఇచ్చేస్తున్నాం. అతి తక్కువ స్వల్ప మార్జిన్ తోటే చేస్తాం సార్ మేము, అతి తక్కువ మార్జిన్ తోటి.
అదే సార్.
ఎందుకంటే మమ్మల్ని నమ్ముకుని అరౌండ్ ఒక 30 ఫ్యామిలీస్ అనేది మన షాప్ మీద బేస్ చేసుకుని 30 మంది వర్కర్స్ వరకు ఉన్నారు.
అదే అదే సార్.
సో వాళ్ళందరూ కూడా వాళ్ళ చిన్నప్పటి నుంచి మన దగ్గరే వర్క్ చేస్తున్నారు, మా ఫాదర్ దగ్గర నుంచి వర్క్ చేస్తున్న వాళ్ళకి కంటిన్యూ అవుతుంది.
అదే సార్.
సో దీని మీద మనకి భారీ లాభాలు ఎప్పుడు ఆశించాం సార్ మనం.
అదే సార్. అంటే నేను వాస్తవానికి ఇది గొప్పగా ఏం చెప్తలేదండి, ఒకే విషయం. ఇది నేను చూడగానే అనుకున్న వాస్తవం ఏంటంటే 30,000 ఉంటుంది అనుకున్నాను.
ఓకే ఓకే, అవునండి.
నా మనసులో మాట అండి ఇది. యాక్చువల్ చూడగానే మంచం ఎంత ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తే 30,000 ఉంటుందని అనుకున్నాను.
సో మన దగ్గరికి వచ్చిన చాలా మంది కస్టమర్స్ కూడా బయట నుంచి వచ్చిన కస్టమర్స్ మనం చూపించిన ప్రోడక్ట్స్ కి చెప్పిన రేట్లకి వాళ్ళు ముందు షాక్ అవుతుంటారు అనమాట అండి.
అదండి. అదే
సో ఏంటంటే వాళ్ళు చాలా చోట్ల బయట అంతా తిరుగుతుంటారండి.
అదండి.
ఓన్లీ ప్లైవుడ్ మంచం వాళ్ళకి 35, 40, 50 వేలు చెప్తూ ఉంటారు.
అదే సార్.
ఈవెన్ హైదరాబాద్ లో మీరు ఏదైనా స్టోర్కి వెళ్ళినా కానీ అక్కడ ప్లైవుడ్ మంచం 35, 40, 50 వేలు చెప్తూ ఉంటారు.
అదే సార్. అవును సార్.
సో మన దగ్గర ఏంటంటే కంప్లీట్ tekuwood. వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్కసారి వాళ్ళకి నమ్మకం కుదరక వాళ్ళ కార్పెంటర్ వీడియో కాల్ చేసి చూపించుకుంటారండి, ఇది కంప్లీట్ టేకా కాదా అని చెప్పి.
అదే సార్. అదే సార్.
సో ఆయన కంప్లీట్ టేక్ అంటే మీకు అసలు డౌట్ అవసరం లేదు తీసుకోండి అని చెప్పిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ అడిగే క్వశ్చన్, మీరు ఈ రేటుకి ఎలాగ ఇవ్వగలుగుతున్నారు?
అదే సార్. అవును సార్.
ఈ మంచం సార్?
ఇది సైడ్ పట్టీల్లో హెవీ డిజైన్ వస్తుందండి.
ఇది
కాలువైపు కూడా కంప్లీట్ డిజైన్ ఉంటుంది. సైడ్ పట్టీలు కూడా 12 అంగుళాల పట్టీలతో ఉంటుంది. పాలిష్ కూడా కంప్లీట్ గన్ పాలిష్ యూస్ చేస్తామండి.
Okay sir.
మన దగ్గర ఎక్స్క్లూసివ్ గా పాలిష్ వర్కర్స్, ముగ్గురు పాలిష్ వర్కర్స్ కేవలం మన దగ్గరే ఉంటారండి వాళ్ళు. So Monthly salary base తోటి వాళ్ళు మన దగ్గరే ఉంటారు.
Okay sir.
సో వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ అన్ని కూడా మనమే చూసుకుంటాము. మనకి ఎన్ని మంత్లు ఉన్నా సరే వాళ్ళే స్ప్రే పాలిష్ అన్ని చేసి ఇచ్చేస్తారు కాబట్టి మనకి అతి తక్కువ రేట్ తోటే ఈ స్ప్రే పాలిష్ కానీ ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాం.
చేస్తారు.
ఇది గ్లాసీ ఫినిష్ ఒకసారి ఇలా చూస్తే ఇదంతా గ్లాసీ ఫినిష్ అండి.
అదే చూస్తున్నాను సార్, చాలా నీట్గా.
ఇది మనం యూజ్ చేసే మెటీరియల్ కూడా చూపిస్తాను. ఇది జనరల్ గా మీరు బయట చూసుకుంటే దీని కాస్ట్ 30,000 అబవ్ ఉంటుందండి ఇది.
అదే సార్.
సో మనం వచ్చేసరికి దీన్ని కేవలం 18,000 నుంచి 19,000 మధ్యలో దీన్ని ఆఫర్ చేస్తున్నాం.
19,000 అండి.
ఇది కంప్లీట్ టేక్ అండి. మీరు ఇంటికి వెళ్ళి మీరు కార్పెంటర్ చూపించుకోవచ్చు.
మొత్తం
టేక్ తప్ప దీంట్లో ఓన్లీ సెంటర్ వేసే బద్దీలు మారుతాయి.
ఇక్కడ తయారు చేసే డిజైన్ కూడా హ్యాండ్ మేడ్ అండి.
మీకు నచ్చిన డిజైన్ వేసిస్తామండి. మీకు ఒక 10 నుంచి 15 డిజైన్స్ అనేవి మేము చూపిస్తాం మా ఫోన్లో.
Okay sir.
మీకు ఇదే రేట్లో వేరే డిజైన్ ఏది కావాలన్నా సరే కొంచెం.
మిషన్ డిజైన్ అండి ఇది, ఓ హ్యాండ్ అండి?
ఇదంతా హ్యాండ్ మేడ్ అండి.
హ్యాండ్ అండి, ఇంత పర్ఫెక్ట్గా హ్యాండ్.
Hand made complete hand work అండి. అదంతా కూడా కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి.
అబ్బా,
హ్యాండ్ వర్క్ చేసి దాని ఫినిషింగ్ అంతా కూడా మళ్ళీ హ్యాండ్ మీదే చేస్తారండి.
చాలా బాగుందండి హ్యాండ్ మేడ్.
చాలా కంప్లీట్ ఇదంతా కూడా ఎక్కడ మీకు ఈ ఫినిషింగ్ అనేది చూస్తే కనుక దీన్ని ఏదో హ్యాండ్ మేడ్ తోటి చేశారు కాబట్టి కొంచెం ఎత్తు పల్లాల కింద రావటం కానీ కొట్టుకుపోవటం ఆ టైప్ ఏమి ఉండదండి.
అసలు ఎక్కడ స్మూత్నెస్. అదేండి అదే అదేండి అదే సార్.
ఇది కంప్లీట్ చూసుకుంటే ఎంత నీట్ గా వచ్చింది సార్, సేమ్ అలాగే.
అదేండి, మిషన్ కటింగ్ ఎలా వస్తుందో అలా కనిపిస్తుందండి మనకి.
అంటే మా దగ్గర ఉన్న ఎక్స్పీరియన్స్ పీపుల్ అలాంటి వారు అనమాట.
అదే సార్, అదే
కార్వింగ్ డిజైన్ చేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు.
అదే సార్.
ఈవెన్ ఫినిషింగ్ వర్క్ చిన్నది తేడా వచ్చినా సరే నేను కానీ మా ఫాదర్ కానీ దాన్ని యాక్సెప్ట్ చేయమండి.
అదే సార్, అదే సార్.
మళ్ళీ మా వర్కర్స్ వెనక్కి పంపించి మళ్ళీ కంప్లీట్ ఫస్ట్ నుంచి దాన్ని వర్క్ చేయించామండి.
ఫస్ట్ నుంచి అండి, అంటే వర్క్లో రాజీ పడరు ఎట్టి పరిస్థితిలో.
వర్క్లో రాజీపడం. ఎందుకంటే మీరు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కస్టమర్ అనేది ఈ మంచం మీద ఒక 20,000 కస్టమర్ ఇన్వెస్ట్ చేశారని అంటే వాళ్ళ సాటిస్ఫాక్షన్ లేకపోతే వాళ్ళ కస్టమర్ అనేది మళ్ళీ నా దగ్గరికి రారు.
అదే సార్, అది కరెక్టే సార్.
సో 100% కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉంటేనే మేము చేస్తామండి. ఇది సాటిస్ఫై వరకు దానికి ఎంతైనా సరే మాకు ఇబ్బంది ఏమి ఉండదు.
అదే సార్.
మేము మళ్ళీ మళ్ళీ అయినా సరే చేపిస్తాం సార్ ఇది. సో మీకు చూపించిన దాంట్లో ఇది ఒక డిజైన్ అండి. ఇది సేమ్ ఇదే కాస్ట్లో వస్తుంది, డిజైన్ మారుతుందండి ఇది.
ఇది ఒక డిజైన్ అండి, డిజైన్ మా.
దీంట్లో చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అనేది మేము చూపిస్తాము. దాంట్లో మీకు ఏ డిజైన్ కావాలంటే డిజైన్ చేసి పెడతాం సార్ ఇది.
Okay sir. ఈ మంత్
సో సింపుల్ గా తక్కువలో కావాలనుకుంటే కనుక మనకి ఈ మోడల్కి ప్రిఫర్ చేస్తామండి ఇది.
ఇది సార్?
ఇదండి. ఇది మీరు లోకల్ టేక్ చివరిని చూసారు కదండి, దాన్ని నెక్స్ట్ క్వాలిటీ వస్తుందండి.
అవును సార్, అవును.
ఇది నెక్స్ట్ క్వాలిటీ అండి.
నెక్స్ట్ క్వాలిటీ అండి ఇది.
దాని తర్వాత క్వాలిటీకి ఇది వస్తుంది. ఇది జనరల్ గా మనకి 30 నుంచి 32,000 ఉంటుందండి ఇది. దీన్ని వచ్చేసరికి మనం కస్టమర్కి 23,000కి ఆఫర్ చేస్తున్నాం సార్. ఇది 23,000కి ఆఫర్ చేస్తున్నాం అండి ఇది.
23,000కండి.
దీని డిజైన్ కానీ దాని బీడింగ్ వర్క్ కానీ అన్ని చూడండి, చాలా నీట్ గా ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుందండి.
అదండి, ఇక్కడ జాయిలు కానీ చూస్తుంటే అదే సార్ అర్థమవుతుందండి.
కర్ర జాయి చూడండి, మీకు తెలిసిపోతుంది.
ఈ జాయ్ అనేది మనం పర్ఫెక్ట్ గా ఎలా కనిపిస్తుందండి, ఆ చెట్టు కోసేటప్పుడు కనిపిస్తుంది చూడండి, ఆ జాయ్ కనిపిస్తుందండి మనకి.
అదే
సార్ ఈ మంచం సార్
సార్, ఇది యాక్చువల్గా వచ్చేసరికి కంప్లీట్ tekuwood తోటి చేసిన మంచం అండి ఇది. ఇది పాలిష్, యూపీ పాలిష్ వస్తుందండి.
యూపీ పాలిష్ అండి.
ఇది టేక్ మీద మామూలు న్యాచురల్ పాలిష్ చేసింది. దీన్ని Rosewood polish చేసిందండి.
Okay sir.
ఇది ఒక రకమైన డిజైన్ అనమాట అండి ఇది.
Okay sir.
ఇది కంప్లీట్ టేక్ దిమ్మ పైనుంచి కింద వరకు కూడా మీరు చూస్తే డైరెక్ట్ దిమ్మతోటి ఇలా జాయిన్ చేసుకుంటే దిమ్మ వరకు చేసండి.
Okay sir.
దానిపైన ఈ బీడింగ్ వర్క్ ఇదంతా కూడా ఎక్స్ట్రా వర్క్ అంతా చేసుకుంటూ వచ్చామండి.
Okay sir.
So దీన్ని జనరల్ గా చూసిన కస్టమర్స్ మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీని రేటు?
నేనైతే కంపల్సరీ చెప్పాలంటే 45 నుంచి 50 వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఎగ్జాక్ట్ గా చాలా మంది కస్టమర్స్ ఏంటంటే ఈ మంచం డిజైన్ కానీ మోడల్ కానీ చూసి 45 నుంచి 50 వేల వరకు ఉంటుంది అని చెప్పని అనుకుంటారు. కానీ
ఎందుకంటే నాకు ఆ ఎక్స్పెక్ట్ చేయడం కూడా కారణం ఏంటంటే ఈ డిజైన్, ఇక్కడ ఉన్నటువంటి షేపు, దీని మందం అవన్నీ చూస్తున్నాను మొత్తానికి.
దీని థిక్నెస్ కూడా చూడండి ఒకసారి.
అదండి అదండి.
ఒకసారి మంచం పట్టుకుని కదపండి మీరు,
అబ్బో చాలా కష్టం అండి, నా వల్ల కాదండి.
పట్టుకోండి, ఇద్దరం కలిసి లిఫ్ట్ చేద్దాం.
అబ్బా చాలా బరువు ఉందండి
చాలా హెవీ వెయిట్, ఎందుకంటే దీనికి అంతా కూడా పైనుంచి కింద వరకు కూడా డైరెక్ట్ దిమ్మ యూస్ చేస్తామండి.
మొత్తం.
దానివల్ల వుడ్ ఎక్కువ పడుతుంది, వెయిట్ అనేది అంత హెవీగా ఉంటుంది, మంచం కూడా చాలా హెవీగా ఉంటుంది అండి ఇది.
హెవీగా ఉంటుంది.
సో మీకు బార్డర్ వర్క్ అని చూసుకుంటే ఇదంతా కూడా మళ్ళీ ఎక్స్ట్రా బీడింగ్ వర్క్ అనమాట అండి ఇది. సో దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 30,000కి ఆఫర్ చేస్తున్నాం సార్. ఇది
ఏంటి సార్ మళ్ళీ షాకుల మీద షాకులు ఇస్తున్నారు? 30,000కి సార్?
30,000 అండి ఇది.
అయ్యి బాబోయ్.
మీరు వుడ్ లో జాయ్ అది చూడండి ఒకసారి, దీని ఫినిషింగ్ కానీ.
అయితే మేము బయట అనవసరంగా మంచాలు బయట కొనేసి చాలా మోసపోయామండి అయితే.
మీకు జనరల్ గా ఏంటంటే ఎంక్వైరీ అనేది చేసుకుంటే అండి, ఫస్ట్ ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరినైనా అడిగితే ఫస్ట్ ఎవరైనా సరే Bodasakurru వెళ్ళమని చెప్తారు కంప్లీట్.
అదే సార్. అదే సార్. Bodasakurru అండి.
ఎందుకంటే మీ చిన్నప్పుడు కానీ మీ తండ్రి యొక్క చిన్నప్పటి నుంచి కానీ, సో మన రేవు దాటేటప్పుడు, ఆ రేవు దాటేటప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసింది మా ఫాదర్ స్టార్ట్ చేశారనమాట.
అదే సార్. అవునండి, అప్పనపల్లి దగ్గరలో ఏరియాలో చెప్తారండి. Okay sir.
So అప్పుడు ఏదో మనం దీని మీద ఏదో సంపాదించాలి చేయాలని కాకుండా ఒక 10 మందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశారండి అది.
Okay sir.
So same అప్పుడు ఏదైతే కాన్సెప్ట్ తోటి స్టార్ట్ చేశారో ఇప్పుడు కూడా ప్రెసెంట్ ఒక 34 మంది మా మీద ఆధారపడి ఉన్నారండి వాళ్ళు. సో వాళ్ళందరికీ మనం వర్క్ ఇస్తున్నాం మన సాటిస్ఫాక్షన్ తోటి.
Okay sir.
మనం ఇది అనేది హెవీ ప్రాఫిట్ అనేది ఏమి లేకుండా అతి స్వల్ప మార్జిన్ తోటే చేస్తున్నాము. ఈ దీని బిల్డింగ్లు కూడా ఏ విధమైన రెంట్ అనేది ఏం లేదు, ఇదంతా బోన్ పర్పస్ అండి. ఇది ఎప్పుడో పూర్వం నేను తీసుకున్న సైట్ వల్ల అతి తక్కువ మార్జిన్ తోటి మనం చేయగలుగుతున్నాం సార్ ఇది.
Okay sir.
So నేను ఆల్రెడీ ఇందాక చెప్పినట్టుగా వుడ్ లో ఏదైతే మాకు పర్చేస్ చేసినప్పుడు బెనిఫిట్ మాకు వచ్చిందో ఆ బెనిఫిట్ అనేది మేము కంపల్సరీ 100% డైరెక్ట్ కస్టమర్కి అనేది ఇచ్చేస్తాం.
Okay sir. కస్టమర్కి ఇస్తున్నారండి. సార్ నేను ఇంకోటి అడుగుదాం అనుకుంటున్నానండి. ఈ మంచానికి తగ్గట్టు పరుపులు ఉంటాయి కదండి, చాలా మంది మామూలు నార్మల్ పరుపులు తీసుకుంటుంటారు.
అవును సార్, అవునండి,
అలా కాకుండా కొంతమంది ఆర్థోపిక్ పరుపులు తీసుకుంటున్నారు కదా, అవి కూడా మీరు ప్రొవైడ్ చేస్తున్నారండి?
ఆర్థోపెడిక్, అవును అవును అవునండి. మా దగ్గర అన్ని మేజర్ కంపెనీస్ మ్యాట్రెస్ అనేది అవైలబుల్ ఉంటాయండి. సో 5x6 మనకు పరుపులు అనేది చూసుకుంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 4,000 నుంచి 5-6 మంచం యొక్క పరుపు అనేది స్టార్టింగ్ ఉంటుంది.
Okay sir.
అందులో కంపెనీని బట్టి మనకి అప్ టు 30,000 వరకు ఉన్నదండి. 5x6కి 35,000 వరకు కూడా పరుపులు అనేది ఉన్నది.
35,000. Okay.
So మన దగ్గర యావరేజ్ గా మనం చూసుకుంటే కంపెనీని బట్టి 5,000, 6,000, 7,000, నెక్స్ట్ 10, 12,000. స్ప్రింగ్ అయితే ఒక రేట్ ఉంటుంది. ఫోమ్ లో కూడా చాలా రకాలు ఉన్నాయి.
Okay sir.
28 డెన్సిటీ ఫోమ్ అని, 32 డెన్సిటీ ఫోమ్ అని ఉంటుంది.
అలాగే
సో అందులో కంపెనీని బట్టి మనకి రేట్ అనేది ఉంటుంది. ఈవెన్ డిస్కౌంట్ అనేది కూడా మా కంపెనీ ఏదైతే మాకు డైరెక్ట్ గా ఇస్తుందో అదే డిస్కౌంట్ తోటి అదే ఆఫర్ ప్రైస్ తోటి డైరెక్ట్ గా కస్టమర్కి అనేది ఇచ్చేస్తాం మేము.
సో మీరు ఆన్లైన్ లో ప్రైస్ కూడా చెక్ చేసుకుని ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్ని మీకు చెప్తాము.
Okay sir.
ఆన్లైన్ లో చూసుకున్న తర్వాత ఆన్లైన్ కన్నా తక్కువ ఉంటేనే మన దగ్గర తీసుకోవచ్చు. in Case మీరు దగ్గర డైరెక్ట్ గా కొన్నారు, ఇంటికి తీసుకెళ్తున్నారు, వెళ్ళే దారిలో ఏదైనా ఒక షాప్ దగ్గర ఆగారు మీరు, సేమ్ అదే పరుపుని ఫోటో తీసుకెళ్ళి పరుపు ఎంత అని అడిగారు.
Okay sir. అదే సార్. అదే సార్.
మాకన్నా వాళ్ళు తక్కువ ప్రైస్కి ఆఫర్ చేస్తే కనుక అదే ఆటోలో ఆ పరుపును మీరు రిటర్న్ చేసేయచ్చు, మాకు మీ అమౌంట్ మీకు వెనక్కి ఇచ్చేస్తాం.
ఓకే సార్. వెనక్కి ఇచ్చేస్తారు సార్.
కదా, అంత బెస్ట్ ప్రైస్ అనేది మేము ఆఫర్ చేస్తాం.
Okay sir.
మీరు కావాలంటే మా కోసం ఎక్కడైనా సరే ఎంక్వైరీ చేసుకోండి.
అలాగే సార్, కంపల్సరీ. ఇది రోజ్ వుడ్ కదా సార్?
ఇది రోజ్ వుడ్ కాదండి, మలేషియా వుడ్ అండి. ఇది మన తయారీ కాదండి, ఇవంతా కూడా బయట నుంచి వస్తాయండి.
మలేషియా వుడ్ అండి.
ఇవి మనం ఆల్రెడీ కింద 6x6 ఈ సేమ్ డిజైన్ టైప్ లో కింద ఆల్రెడీ చూసాము.
బయట నుంచి అండి. చూసామండి.
సో సేమ్ ఇదే 5x6 వచ్చేసరికి మనకి మోడల్ని బట్టి 5x6 లో మలేషియా వుడ్ అనేది 15,000 నుంచి 20,000 మధ్యలో మనకి అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర.
అవైలబుల్ ఉంటుందండి. అంటే తక్కువగా మ్యాక్సిమం చెప్పాలంటే మీ దగ్గర.
చాలా మంది తక్కువలో ఏంటంటే కొంచెం ఫినిష్ వైజ్, లుక్ వైజ్ కొంచెం బ్లాక్ ఫినిష్ ఈ టైప్ లో కావాలని అనుకున్న వాళ్ళకి మలేషియా వుడ్ ని ఆఫర్ చేస్తాం.
ఓకే. ఓకే సార్ అయితే.
అక్కడ కార్వింగ్ వర్క్, డిజైనింగ్ వర్క్ కూడా అక్కడ చూద్దరు కానీ ప్లస్ మిషన్ వర్క్ కూడా చూపిస్తానండి మీకు. అంటే మన మంచాలు అది కూడా వెళ్దాం, మొత్తం మూడు చూపిస్తాను.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ కనిపిస్తున్న మెటీరియల్ అంతా ఈ టేకు మంచాలు ఎలా తయారు చేస్తున్నారు, ఇక్కడ టేకుని తెచ్చి ఎలా కట్ చేస్తున్నారు అనేది ఇక్కడ చూడొచ్చు మాట. ఇక్కడ కనిపించేటువంటి టేక్ అనేది ఏ విధంగా ఉంది, ఏ విధంగా కట్ చేసుకుని నీట్ గా తయారు చేస్తున్నారు అనేది ఈ వీడియో రూపంలో చూడొచ్చండి. అంటే ఇక్కడ కనిపించే ప్రతి వస్తువు టేక్ ప్యూర్ గా ఉన్నటువంటి టేకుని తీసుకొచ్చి అటువంటి టేక్ని మీకు ప్రొవైడ్ చేస్తున్నారండి. అది కూడా తక్కువ ధరలోనండి. ఇక్కడ డిజైన్ కూడా హ్యాండ్ మేడ్, అంటే చేత్తో తయారు చేసే అందమైనటువంటి చేతు రేఖలతో నీట్ గా డిజైన్ చేస్తున్నారన్నమాట. అది కూడా మనం చూడొచ్చండి.
సో మనం ఆల్రెడీ ఇందాక చూసారండి షోరూమ్ లో మంచాలు ఏవైతే మీరు చూసారో ఫినిషింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి అది. సో యాక్చువల్ గా ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి అది. సో ఏదైనా మంచం చేయాలంటే మేము గవర్నమెంట్ ఆక్షన్ నుంచి, గవర్నమెంట్ దగ్గర నుంచి వుడ్ ఆక్షన్ నుంచి మనకు వచ్చిన తర్వాత కటింగ్ అయిన తర్వాత వుడ్ డైరెక్ట్ గా మనకి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మా డిజైనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ విధంగా డిజైన్ చేస్తారండి. దీని మీద మీరు ఏదైనా ఒక మంచం ఆర్డర్ ఇచ్చారు, సో ఆ మోడల్ ప్రకారం ఒక పేపర్ మీద డిజైన్ ఇలా గీసి దాని ప్రకారం వెనకాల ఫ్రేమ్ వర్క్ అనేది తయారు చేసుకుంటాం మేము ఫస్ట్. సో ఈ వుడ్ అనేది మీరు చూసుకుంటే బస్తర్ టేక్ లో ఫస్ట్ క్వాలిటీ అండి. జస్ట్ ఇంకా వుడ్ ఓన్లీ దిమ్మలు జాయింట్ చేసి ఉన్నది. ఇది బస్తర్ టేక్ లో ఫస్ట్ క్వాలిటీ అనమాట అండి. సో కస్టమర్ నాకు హై క్వాలిటీ ప్రోడక్ట్ కావాలి అని అనుకున్న వాళ్ళకి ఈ క్వాలిటీ వుడ్ అనేది యూస్ చేస్తాం. సో దాన్ని బట్టి కాస్ట్ వేరియేషన్ అనేది కూడా ఉంటుంది. సో మనకి స్టార్టింగ్ వచ్చేసరికి 15,000 నుంచి మంచం అవైలబుల్ ఉన్నది. అది వచ్చేసరికి మనం లోకల్ టేక్ అని చెప్పాను కదండి. ఆ లోకల్ టేక్ ఏదైతే ఉన్నదో దానికి ఇంత గ్రెయిన్స్ అనేది రాదన్నమాట. సో బస్తర్ టేక్ లో ఫస్ట్ క్వాలిటీ అనే దానికి ఇంత హెవీ గ్రెయిన్స్ అనేది వస్తుంది. మీరు ఇది చూస్తే కనుక ఇదంతా సింగిల్ పీస్ అండి. దీనికి ఇంకేమీ జాయిన్ చేయలేదు. మేము బాగా లావు చెట్లు ఏదైతే బస్తర్ టేక్ లో ఫస్ట్ క్వాలిటీ వుడ్ వాడతామో అందులో మీరు చూసుకుంటే ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంత వెడల్పు దిమ్మలు అనేది కూడా మనకి వస్తాయి అన్నమాట.
చూశారు కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లోని అందమైన మంచం కావాలనుకుంటారండి. అది కూడా ధనికుడి నుండి మధ్యతరగతి వరకు ప్రతి కుటుంబంలోని ప్రతి గృహంలో అందమైన మంచం కావాలనుకుంటారండి. అది కూడా టేకు మంచం. అలాంటి అందుబాటు ధరలో చవకైనటువంటి ధరలో లభించేటువంటి అందమైన ప్రాంతమే మన Bodasakurru అండి. అందులో దీనికి సంబంధించినటువంటి 5x6 సైజులో ఉన్నటువంటి రేట్లు తెలుసుకున్నామండి. నెక్స్ట్ వీడియోలో 6x6 size తెలుసుకుందామండి. Thank you so much.